నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలం ఉసులుమర్రు గ్రామంలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ సోదరీమణులు ఇంటింట ప్రచారంలో పాల్గొన్నారు. ఆడపడుచులను, అన్నదమ్ములను, అవ్వాతాతలను ఆప్యాయంగా పలకరిస్తూ ఉమ్మడి పార్టీల యొక్క మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ ఓటు వేయాల్సిందిగా అభ్యర్థించారు.
అభ్యర్థిగా పోటీ చేయుచున్న మాజీ కేంద్ర మంత్రి శ్రీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి కమలం గుర్తుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి అఖండ మెజారిటీ.
అక్క ఇల్లక్క ఇల్లక్కు ఇలా చూడండి, ఇలా చూడండి.
పశ్చిమ గోదావరి జిల్లాలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర దువ్వకు చేరుకుంది. బస్సుపై నుంచి అభివాదం చేసుకుంటూ సీఎం జగన్ వెళ్లారు. రాత్రికి తణుకు మండలం తేతల్లో బస చేశారు. గురువారం తూర్పుగోదావరి జిల్లా పర్యటనకు సీఎం వెళ్తారు.